పాపం. తల్లిదండ్రుల మధ్య గొడవలు చూడు, అన్నదమ్ముళ్ళ యుద్ధమే నేడు, తోటి కోడ గొడవలు చూడు, అత్త కోడ జవడమే నేడు, ఆడబిడ్డల స్వార్థమే నేడు, పొగరు ఏమైపోతున్నది, ఇరుగు పొరుగు స్వార్థమే నేడు, ఏమైపోతున్నది లోకం, ఏమైపోతున్నది. రక్త బంధము లేనే లేదు, బంధము లేనే లేదు, బంధుమిత్రుల స్వార్థమే ఏమైనది లోకం, ఏమైపోతున్నది పాపం, ఏమైంది లోకం, ఏమైంది కరుణ, ఏమైపోయింది మమకారం. నాటకమే ఎంత నాటకమే, నరుడు ఆడేదల్లా బూటకమే, నాటకమే ఎంత నాటకమే, నరుడు ఆడేదల్లా బూటకమే. ఏమైపోతున్నది లో ఎక్కువైపోతున్నది పాప, ఏమైపోతున్నది లోకం, ఎక్కువైపోతున్నది పాపం. డబ్బు డబ్బు అని పరుగులు చూడు, నిలకడ నీ మనసులో చూడు, అలసిపోయిన బ్రతుకులు చూడు, క్లారిటీ నీ బ్రతుకునే చూడు, హింసతో కూడిన బ్రతుకులు చూడు, రాసుక ఆనందమే రాసుక ఆనందమే చూడు, ఏమైపోతున్నది లోకం, ఎక్కువైపోతున్నది పాపం. అందుకే ఓ మనిషి మేలుకో, ధ్యానం చెయ్యి, జ్ఞానం కావయ్యా. కల్లా కపటం లేని పసిబిడ్డ చూడు, స్వేచ్ఛగా ఎగిరే పక్షులు చూడు, గలగల పారేటి గంగం చూడు, ఎదుగుతూ ఎదుగుతూ చెట్టును చూడు, దేశ రక్షక త్యాగమే నేడు, భరతమ్మ గుండె చప్పుడే చూడు, ఏమైపోతున్నది లో ఎక్కువైపోతున్నది పాపం. అమృతము చూడు, అమృతములో నవ్వుతూ స్ఫూర్తిని చూడు, అందుకే ఏమైపోతున్నది లోకం, ఎక్కువైపోతున్నది పాపం. పసిబిడ్డలాగా బ్రతుకును లే, మనసులు రెండు కలవట లేదు, నాటకమే ఎంత నాటకమే, నరుడు వాడేదల్లా బూటకమే, నాటకమే ఎంత నాటకమే, నరుడు వాడేదల్లా బూటకమే. ఆఖరి ఒక నిమిషం.
చివరి ఒక్క నిమిషం మాత్రమే.